singer geetha madhuri పరిచయం అవసరం లేని పేరు. ఎన్నో పాటలతో తన గాత్ర మాధుర్యంతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు గీత. కేవలం సినిమా పాటలే కాకుండా సింగింగ్ రియాలిటీ షోస్తో కూడా అలరించారు. గీత ప్రముఖ యాక్టర్ నందుని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. మన టాలీవుడ్లో వీరిద్దరూ చాలా చూడముచ్చటైన జంట. ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు దాక్షాయణి ప్రకృతి. త్వరలో ఈ జంట రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ని గీతా మాధురి స్వయంగా సోషల్ మీడియాలో అనౌన్స్ చేసింది. తన బేబీ బంప్కి సంబంధించిన కొన్ని క్యూట్ ఫొటోస్ని కూడా షేర్ చేసుకున్నారు గీత. అయితే ఈ ఫెబ్ ఫస్ట్న గీతామాధురి శ్రీమంతం చాలా ఘనంగా నిర్వహించారు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఈ ఈవెంట్ అంగరంగ వైభవంగా జరిగింది. గీతామాధురి శ్రీమంతంకి సంబంధించిన క్యూట్ పిక్స్ని గీతే తన సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఆ ఫొటోస్లో ట్రెడిషనల్ లుక్లో గీత ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఈ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ గీత నందులకు అడ్వాన్స్గా విషెస్ తెలియజేస్తూ క్యూట్ ఫ్యామిలీ, ఎవరి దిష్టి తాకొద్దు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా ఈ వీడియోలో గీతామాధురి శ్రీమంతం ఫొటోస్ని చూసేయండి.